ఎందుకొచ్చారు ఇక్కడికి అంది మీనాక్షి గుమ్మం దగ్గర నిలబడి ఉన్న రాజాతో. ఆమె గొంతులో కోపానికి బదులు సన్నటి దుఃఖం ధ్వనిస్తోంది. ఒక్క మాట చెప్పడానికొచ్చాను అన్నాడు రాజా క్లుప్తంగా. అతను చెప్పబోయేదేమిటో తనకి బాగా తెలిసినట్లు మౌనంగా ఉండిపోయింది మీనాక్షి. I love you అన్నాడు రాజా అంతలోనే. ఎంతో సిన్సియర్గా ధ్వనిస్తున్న ఆ మూడు మాటలకి చలించిపోయి అతని మొహంలోకి ఆర్తిగా చూసింది Meenakshi. I truly and sincerely love you అన్నాడు రాజా మళ్ళీ. కానీ దానివల్ల ప్రయోజనమేమీ లేదు అంది మీనాక్షి. ఎందుకని అన్నాడు రాజా. ఎందుకంటే నేను ఆజన్మాంతం బ్రహ్మచారిణిగా ఉండిపోదలుచుకున్నాను. దెబ్బతిన్నట్లు చూశాడు రాజా. ఎందుకంత కఠినమైన నిర్ణయం? నా లైఫ్ అంతా సోషల్ సర్వీస్కి అంకితం చేయదలుచుకున్నాను అంది మీనాక్షి. ఓహ్ అని మౌనంగా ఉండిపోయాడు రాజా. కొద్ది క్షణాల మౌనం తర్వాత మళ్ళీ అతనే నెమ్మదిగా అన్నాడు, అలా అయితే మనిద్దరికీ చాలా విషయాల్లో ఏకాభిప్రాయం ఉన్నట్లే. అదెలా సాధ్యం అంది మీనాక్షి ఆశ్చర్యంగా. నీలాగే నేను కూడా నా మొత్తం జీవితాన్ని సోషల్ సర్వీస్కి అంకితం చేసేయదలుచుకున్నాను అన్నాడు రాజా. చురుగ్గా చూసింది మీనాక్షి. ఎందుకని అలా అంది చిన్న గొంతుతో. ఎందుకంటే నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోదలుచుకున్నాను. మరి నువ్వేమో ఆ జన్మ బ్రహ్మచారిణిగా ఉండిపోదలుచుకున్నావు. అందుకని ఆటోమేటిక్గా ఇంక నేను బ్రహ్మచారిగానే ఉండిపోక తప్పదు అన్నాడు భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నట్లు. వింటుంటే విలవిల్లాడిపోయింది మీనాక్షి మనసు. ఇంకా అన్నాడు రాజా, నాకు సోషల్ సర్వీస్ అంటే మొదటినుంచి కూడా ప్రాణమే. ఇప్పుడు నీకు కూడా సోషల్ సర్వీస్ అంటే ఇష్టమని తెలిసింది కనుక ఇక నుండి సోషల్ సర్వీసే నాకు పంచ ప్రాణాలును అని ఆగి, అందుకే మనిద్దరం ఒకచోటే ఒకటిగా కలిసి ఉండాలి అన్నాడు. ఎందుకని అంది మీనాక్షి అయోమయంగా. మనిద్దరం కలిసి సోషల్ సర్వీస్ చేయాలి. నువ్వు కాదనకుండా నా దగ్గర ఉద్యోగంలో చేరాలి. నా అసిస్టెంట్గానో, సెక్రటరీగానో, మేనేజర్గానో, చీఫ్ ఎగ్జిక్యూటివ్గానో ఏదో ఒకటి నువ్వు నాకు చేదోడు వాదోడుగా ఉండాలి. సరోజ లాంటి అభాగ్యులు ఈ దేశంలో అసంఖ్యాకంగా ఉన్నారు. వాళ్ళని మనం ఆదుకోవాలి. ఏమంటావ్ అన్నాడు. అదే సమయంలో ఇంకో ప్రదేశంలో జస్వంతరావుకి నింగి నేల ఏకమైపోయేటట్లు చేయగల మహాశక్తివంతమైన సమాచారం ఒకటి తెలిసింది. తన దగ్గర ఉద్యోగంలో చేరమని ఆఫర్ చేసినా కూడా మీనాక్షి ఇంకా తటపటాయిస్తూనే ఉండడం చూసి డైమండ్ రాజా అన్నాడు, నిన్న మనం చూశాం కదా, ఇది దొంగ అని నుదుటి మీద పచ్చబొట్టు పొడిపించుకోబడ్డ సరోజ స్థితి. అలాంటి వాళ్ళు ఊరికి 100 మంది ఉంటారు మీనాక్షి. వాళ్ళందరి కోసం నాకు చేతనైంది నేను చేయదలుచుకున్నాను. ఇలాంటి ప్రాజెక్టులు ఇంకా 1000 ఉన్నాయి నా మనసులో.
సరోజ స్థితిని రాజా గుర్తు చేయగానే ఒక్కసారిగా గుండె నీరైపోయినట్లు అయింది మీనాక్షికి. అందుకని ఇంకా అట్టే ఆలోచించకుండానే, సరే మీ దగ్గర ఉద్యోగంలో చేరడానికి నాకేం అభ్యంతరం లేదు అంది. తేలిగ్గా నిట్టూర్చాడు రాజా. అయితే నువ్వు వెంటనే డ్యూటీలో జాయిన్ అవ్వవలసి ఉంటుంది అన్నాడు నవ్వుతూ. తను కూడా చిరునవ్వుతోనే చెప్పింది మీనాక్షి. ఒక్కరోజు జాయినింగ్ టైం కావాలి నాకు, రేపొచ్చి చేరుతాను. It's all right. నేను వెళ్లే ముందు ఒక్కసారి మీ అమ్మగారిని పలకరించి వెళ్ళనా అన్నాడు రాజా. అమ్మ నిద్రపోతూ ఉండవచ్చు, తనకు రాత్రుల్లో నిద్ర పట్టదు. తెల్లవారుజామున ఎప్పుడో సొమ్మసిల్లి మగత నిద్రలోకి జారుకుంటుంది అంది మీనాక్షి ఇంట్లోకి దారి తీస్తూ. ఆమె వెనుకే నడిచాడు రాజా. అది చాలా చిన్న ఇల్లే అయినా కూడా అతి శుభ్రంగా సర్ది ఉంది. ఆ ఇంటిని చూస్తే చాలు అర్థమైపోతోంది మీనాక్షి ఎంత పొందికగల మనిషో. మీనాక్షి తల్లి వసుధ జ్వరం వచ్చిన తమలపాకులా ముడుచుకుపోయి పడుకుని ఉంది. ఒక్క క్షణం తదేకంగా ఆమె వైపు చూసి తర్వాత శ్రద్ధాశక్తులతో ఆమె పాదాలని స్పృశించి తలుపు దగ్గరికి నడిచాడు రాజా. తలుపు దగ్గరికి రాగానే, ఇంకా ఉండనా అంది మీనాక్షి. ఆమె గొంతులో స్నేహభావం ధ్వనిస్తోంది. రేపు తప్పకుండా రావాలి అని మళ్ళీ ఇంకోసారి చెప్పి వచ్చి కారులో కూర్చున్నాడు రాజా. రాజా ప్యాలెస్కి తిరిగి వచ్చేసరికి అక్కడంతా కార్నివాల్ అట్మాస్ఫియర్ కనపడుతోంది. అక్కడ ఏనుగులు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, భల్లూకాలు ఉన్నాయి, పులులు సింహాలు కూడా ఉన్నాయి. బనీను వేసుకుని ఉన్న ఒక చింపాంజీ ఉంది. దాని బనీను మీద రోమియో అన్న పెద్ద అక్షరాలు స్టెన్సిల్ చేసి ఉన్నాయి. ఫుల్ యూనిఫారంలో ఉన్న రాజభటులు వేలాది మంది బారులు తీరి నిలబడి ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుందో ఊహించడానికి అర నిమిషం పట్టింది రాజాకి. జరుగుతున్నదేమిటో అర్థమయ్యాక చిన్నగా నవ్వుకుంటూ కారు దిగి అక్కడే ఉన్న చిన్న గోడలాంటి దానిమీద ఆరాంగా కూర్చుని చూడ్డం మొదలెట్టాడు. ఈలోగా ఫీల్డ్ ఫీల్డ్ అనే కేకలు వినపడ్డాయి. కొద్ది క్షణాల దాకా అర్థం కాలేదు రాజాకి ఆ కేకలు తనని ఉద్దేశించినవని. అతనికి అర్థమయ్యే లోపలే ఒక మహాకాయుడు చేతిలో కర్ర పట్టుకుని రాజా కూర్చున్న వైపే పరిగెత్తి వచ్చాడు. ఫీల్డ్ ఫీల్డ్ అన్నాడు. ఏం ఫీల్డ్ అన్నాడు రాజా. అరే కళ్ళు కనపడట్లేదా? ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతోంది. నువ్వు కూర్చున్న ప్లేసు కెమెరాలో కనపడుతోంది. ఫీల్డ్ అంటే అది. ఇక్కడ నుంచి లే అన్నాడు మహాకాయుడు మొరటుగా. ఎవరినడిగి షూటింగ్ చేస్తున్నారిక్కడ అన్నాడు రాజా. అడగాల్సిన వాళ్ళని అడిగాంలేవోయ్ అన్నాడు మహాకాయుడు మొరటుగా. తన ఎదురుగా కూర్చున్నది ఆ ప్యాలెస్కి చెందిన రాజా రాజశేఖర సింహ అని అతనికి తెలియదు. అందుకే అన్నాడు.
నువ్వే ఈ ప్యాలెస్కి రాజు అయినట్లు ఫోజు కొడుతున్నావే మహా. మాట్లాడకుండా భుజాలెగరేశాడు రాజా. అరే, చింపాంజీలాగా గోడ మీద కూర్చున్నావు, దిగు దిగు ఫీల్డ్ అన్నాడు మహాకాయుడు. రాజా కదల్లేదు, మెదల్లేదు. మహాకాయుడు వైపు ఎగాదిగా చూస్తూ నీ పేరేమిటి అన్నాడు. భైరవన్ అన్నాడు మహాకాయుడు. ఇక్కడేం చేస్తుంటావు అన్నాడు రాజా. నేనా? నేను మెగా ప్రొడ్యూసర్ నటరాజన్కి రైట్ హ్యాండ్ని, దిగు ఫీల్డ్, ఎక్కడ లేని నీరసం అభినయిస్తూ అన్నాడు రాజా. అన్నా భైరవన్నా, నేను ఆర్భకుడిని, కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను. అనీమియా దగ్గర నుంచి అన్ని జబ్బులు నాకున్నాయి. ఈ గోడ దిగడానికి కాస్త సాయం చేద్దు అన్నాడు దీనంగా గొంతు పెట్టి. సినీ విలన్లా వికటాట్టహాసం చేశాడు భైరవన్. ఓరి ఆర్భకన్, నేను శాండోని, గట్టిగా చెయ్యి వేశానంటే నీ ఎముకలు పటపటమని విరిగిపోతాయి. ఎట్లోగొట్లా నువ్వే ఓపిక చేసుకుని దిగు అన్నాడు. భైరవన్ అట్లా అనగానే కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు రాజా. తర్వాత దిగులుగా అన్నాడు, లాభం లేదు, ఎవరన్నా దింపాల్సిందే నన్ను. అంత దిగడం చేతకాని వాడివి అసలెందుకెక్కావు అని విసుక్కుంటూ దిగు అని రెండు చేతులు రాజా నడుం మీద వేసి దింపబోయాడు భైరవన్. కాని కూర్చున్న చోటు నుంచి ఒక్క అంగుళం కూడా కదల్లేదు రాజా. నుదురు చిట్లించి రాజా వైపు ఓ చూపు చూశాడు శాండో భైరవన్. ఈసారి ఇంకాస్త బలం ఉపయోగించి రాజాని దింపబోయాడు. ఎక్కడ కూర్చున్నాడో అక్కడే ఉన్నాడు రాజా. ఈసారి తన బలం మొత్తం ప్రయోగించి రాజాని కిందికి లాగేయాలని చూశాడు భైరవన్. అయినా కూడా రాజా కదల్లేదు, మెదల్లేదు. అతని పెదిమల మీద అదో రకం చిరునవ్వు. శాండో భైరవన్ మొహం అవమానంతో నల్లబడింది. అతను ఈసారి రెండు చేతులతో రాజాని పట్టుకుని రెండు కాళ్ళు గోడకి తన్ని పెట్టి ఊమ్మని మూలిగి రాజాని కిందికి లాగడానికి చూశాడు. అబ్బే, రిజల్ట్ ఏమీ కనపడలేదు. చిన్నగా నవ్వాడు రాజా. ఇంక తిక్క రేగిపోయినట్లయింది భైరవన్కి. అప్పటికే యూనిట్ మెంబర్స్లో చాలామంది మందగా చేరి నోరెళ్లబెట్టి ఈ అద్భుతాన్ని చూస్తున్నారు. భైరవన్ వెర్రి గొర్రిల్లాలాగా రాజా నడుము పట్టుకుని ఊగుతూ వినేవాళ్లకి భయం కలిగేటట్లు కేకలు పెట్టడం మొదలెట్టాడు. అయినా ఏమాత్రం లాభం లేకపోయింది. అప్పుడు కన్ను మూసి తెరిచేలోగా అంత బరువున్న భైరవన్ని అతి లాఘవంగా పైకి లాగేసి గోడ మీద తన పక్కన కుదేశాడు రాజా. కాసేపు రెస్ట్ తీసుకో, ఊపిరందాక మళ్ళీ ట్రై చేద్దువు గాని అన్నాడు. అప్పటికే భైరవన్ బుర్ర పనిచేయడం మానేసింది. కళ్ళప్పగించి నోరెళ్లబెట్టి చూస్తూ, నువ్వసలు మనిషివా, భూతప్రేత పిశాచానివా? మనుషులకి ఇంత బలం ఉండడం నేనెప్పుడూ చూడలేదు అన్నాడు. నవ్వాడు రాజా. నేను మామూలు మనిషినే, అందులో డౌటేం లేదు. నువ్వే అవతారం చూస్తే గొడ్డులా ఉన్నావు.
మనిషివే అయితే నీకింత బలం ఎలా వచ్చింది? బలం కోసం ఏం తింటావు అన్నాడు భైరవన్. నువ్వేం తింటావు అన్నాడు రాజా. గబగబా లిస్టు చదవడం మొదలెట్టాడు భైరవన్. ప్రొద్దున్నే కోడి, తర్వాత 4 లీటర్ల పాలు, 1 కిలో బాదం పప్పు, అరకిలో నానబెట్టిన శనగలు, అరకిలో పిస్తా, 50 కోడిగుడ్లు, మధ్యాహ్నం భోజనానికి ఒక పూర్తి గొర్రె పొట్టేలు, సాయంత్రం టిఫిన్కి ఒక డజన్ దోశలు, రాత్రికి తేలిగ్గా 2 కోళ్లతో లైట్ భోజనం అన్నాడు. 2 కోళ్లతో లైట్ భోజనమా అన్నాడు రాజా. అంతేగా మరి అన్నాడు భైరవన్. నీకు బకాసురుడు తెలుసా? ఒక సినిమాలో ఆ క్యారెక్టర్ వేశా అన్నాడు భైరవన్. వేశావు గదా, అది రాక్షసులు తినే తిండి, మనుషులు అట్లా తినకూడదు. ఇదివరకు కింగ్ కాంగ్ అనే పహిల్వాన్ అట్లాగే తినేవాడుగా అన్నాడు భైరవన్. కానీ అపరిమితంగా తిండి తినే కింగ్ కాంగ్ని మన ధారాసింగే ఎప్పుడూ ఓడిస్తూ ఉండేవాడు. ధారాసింగు ఇట్లా దెయ్యపు తిండి తినేవాడు కాదు అన్నాడు రాజా. అప్పటిదాకా గొరిల్లాలా ఉన్న భైరవన్ గొర్రె పిల్లలా మెత్తగా అయిపోయాడు. దేబెలాగా చూస్తూ అడిగాడు, తిండి ఉంటేనే కండ, కండ ఉంటేనే బలం. మరి నువ్వు తిండి తినక పెద్దగా ఒళ్ళు సంపాదించక ఇంత బలం ఎలా సంపాదించావు? బలం కంటే టెక్నిక్ ముఖ్యం. అదలా ఉంచు, నేను బలం కోసం లక్నో పప్పు తింటాను అన్నాడు రాజా. పప్పా అన్నాడు భైరవన్ ఆశ్చర్యం పట్టలేక. అవును పప్పే, లక్నో పప్పు అన్నాడు రాజా. రోజుకి ఎన్నిసేర్లు తింటావు అన్నాడు భైరవన్ ఆశ్చర్యంలో నుంచి తేరుకోకుండానే. లక్నో పప్పు రోజుకో ముద్ద తినగలిగితే అదే ఘనం అన్నాడు రాజా. అపనమ్మకంగా నవ్వాడు భైరవన్. నేను అరబస్తా ఉఫ్మని ఊదేస్తా అన్నాడు. అర ముద్ద తినలేవు అన్నాడు రాజా. పందెం అన్నాడు భైరవన్. పందెం అంటూ గోడ మీద నుంచి కిందికి దూకాడు రాజా. మా భీంసేన్తో చెప్పి చేయిస్తా లక్నో పప్పు, ఒక్క ముద్ద కూడా నువ్వు తినలేవు అన్నాడు. ఎంత చేయిస్తే అంత తింటా, మీ ఓపిక అన్నాడు భైరవన్. ఈలోగా మెగా ప్రొడ్యూసర్ అటు వచ్చాడు. రాజాని చూడగానే అతనే ప్యాలెస్కి ఓనర్ అని గుర్తుపట్టాడు నటరాజన్. అతని బుర్ర చాలా షార్ప్, భైరవన్ బుర్రలా మట్టి బుర్ర కాదు. నమస్కారాలు పూర్తయ్యాక అన్నాడు నటరాజన్, మీరు మా భైరవన్కి ఏదో పాఠం నేర్పిస్తున్నట్లు ఉన్నారే. ఏదో చిన్న పాఠం అని నవ్వాడు రాజా. కానీ నాకు మీ దగ్గర పెద్ద పాఠాలు నేర్చుకోవాలని ఉంది. నన్ను ఎక్కువ చేస్తున్నారు, నేనెంత అని వినమ్రంగా అని వెంటనే మాట మార్చేస్తూ అన్నాడు నటరాజన్. మీ ట్రస్టీ సుందరం నాకు పాత పరిచయం. ఇదివరకోసారి కూడా ఈ ప్యాలెస్లోనే షూటింగ్ చేశాం. ఈ కొత్త పిక్చర్లో 2 యూనిట్లు ఉన్నాయి. ఒక యూనిట్ రోడ్డు మీద షూటింగ్ చేస్తోంది, రెండో యూనిట్ ఇక్కడ. మీ పర్మిషన్తో మేము షూటింగ్ స్టార్ట్ చేయొచ్చా? రేయ్ సార్కి చైర్ వేయండి. అబ్బే నాకు మర్యాదలు వద్దు, మీ పని కానివ్వండి అన్నాడు రాజా.
5 నిమిషాల్లో షాట్ రెడీ అయింది. రాజుగారి సైన్యం, ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, రథాలతో పాటు సింహాలు, 2 పులులు కూడా కవాతులో పాల్గొనే దృశ్యం. ఆ సీన్లో 200 మంది జూనియర్ ఆర్టిస్టులున్నారు. షాట్ అరేంజ్ చేయడమే ఎంతో కష్టమైపోతుంది. చెడిపోతే మళ్ళీ అంత పర్ఫెక్ట్ ఫార్మేషన్ కుదరడం వెరీ వెరీ డిఫికల్ట్. ఆ షాట్ పాడైపోతే మళ్ళీ తీయడం కష్టమని తెలిసిన నటరాజన్ ముందు జాగ్రత్తగా 4 దిక్కులలో 4 కెమెరాలు పెట్టించాడు. ఒకవేళ ఒక కెమెరా దృశ్యాన్ని సరిగ్గా క్యాచ్ చేయకపోయినా కూడా మిగతా 3 కెమెరాల్లో ఆ సీన్ రికార్డు కావాలని అతని ఉద్దేశం. హాలీవుడ్ క్లాసిక్ బెన్హర్లో రథాల పోటీ దృశ్యాన్ని ఇలాగే 13 కెమెరాలతో చిత్రీకరించారు. రెడీ అయిన షాట్ని మళ్ళీ ఒక్కసారి పరిశీలనగా చూశాడు నటరాజన్. డైరెక్టరు, కెమెరామన్ కిండర్ గార్డెన్ పిల్లల్లా నటరాజన్ ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నారు. చాలా యూనిట్స్లో ప్రొడ్యూసర్కి అసలు వాల్యూనే ఉండదు. చివరికి టీ అందించే కుర్రాళ్ళు కూడా స్టార్స్కి, టెక్నీషియన్స్కి తెగ మర్యాదలు చేస్తారే తప్ప ప్రొడ్యూసర్ని పట్టించుకోరు. కానీ నటరాజన్ యూనిట్లో అలా కాదు. అతని ప్రొడక్షన్కి అతనే కింగ్. అతనేం చెబితే అది వేదవాక్కే. ఎన్నడా అంతా రెడీనా, ఏడైపోతే మళ్ళీ రాదు సీను అని ఇంకోసారి అందర్నీ హెచ్చరించి స్టార్ట్ అనబోయాడు నటరాజన్. అయితే అదే క్షణంలో ఇదమిద్దంగా ఇది అని చెప్పలేని ఓ జంతువు తాలూకు అరుపు వినపడింది. మరణావస్థలో ఉండి అతి దుర్భరమైన బాధతో అరుస్తున్న అరుపు అది. దాని గొంతు మహా విచిత్రంగా ఉంది. ఇదివరకు ఇంగ్లీష్ టార్జాన్ చిత్రాలలో టార్జాన్ అరిచే చిత్రమైన అరుపుకు ఒక టెక్నిక్ కనిపెట్టారు. టార్జాన్ అరుపు కోసం ఎలుగుబంటి అరుపు, సింహం గాన్రింపు వగైరాలన్నీ మిక్స్ చేశారు. అదే టార్జాన్ అరుపుగా ఫేమస్ అయింది. అలా ఉంది ఈ గొంతు కూడా. ఏనుగులు భయభ్రాంతమైపోయాయి. గుర్రాలు కట్లు తెంచుకు పారిపోయాయి. ఒంటెలు విరుచుకు పడిపోయాయి. రథాలు తలకిందులైపోయాయి. క్షణాల్లో అంతా అల్లకల్లోలమైపోయింది. ఓయమ్మో, ఏమిటది అన్నాడు భైరవన్ అదిరిపడి. రాజా ఇంతకుముందు ఓసారి ఇలాంటి అనుభవానికి గురి అయి ఉన్నవాడే కాబట్టి క్షణాల్లో తేరుకుని అన్నాడు. మీరేం భయపడకండి, అది మా ఆస్థాన గాయకుడు తాన్సైన్ ఉరఫ్ సుబ్బిరాజ్ కంఠం. బహుశా మీ ముందు ఓ పాట పాడి సినిమా ఛాన్సుల కోసం ట్రై చేద్దామనుకుంటున్నాడేమో. మురగా మురగా అంటూ నటరాజన్ పడి పడి నవ్వడం మొదలెట్టాడు. అదే టైంలో ఆ గందరగోళానికి భయపడి ఒక సింహం అదుపు తప్పి అటూ ఇటూ పరిగెత్తడం మొదలెట్టింది. మామూలుగా అయితే సినిమాల్లో సింహాలకు నోరు కుట్టేస్తారు, వాటి వల్ల ప్రమాదమేమీ లేకుండా. కానీ నటరాజన్ పద్ధతి అది కాదు. అతనికి జంతువులంటే పంచప్రాణాలు. అందుకనే అతను జంతువులకి మ్యాక్సిమం ట్రైనింగ్ ఇస్తాడు కానీ నోళ్లు కుట్టేయడం లాంటి అనాగరికపు పనులు చేయడు. అందువలన నోరు కుట్టివేయబడకుండా బలంగా, కోపంగా, అయోమయంగా ఉన్న ఆ సింహం జనం మధ్యలో పడింది. Very dangerous situation. అదే టైంలో వేరే ప్లేస్లో అప్పటిదాకా రాతి బొమ్మలా కూర్చుని ఉన్న జస్వంతరావులో కదలిక వచ్చింది. అతను తన మనసులో ఏదో గుణించుకుని, ఈ సమస్యని సాల్వ్ చేయాలంటే సరిగ్గా 4600 సంవత్సరాలు పడుతుంది, కనీసం 4600 సంవత్సరాలు అనుకున్నాడు నిస్పృహగా. గతంలో సినిమా షూటింగ్లు చాలా వరకు స్టూడియోలలో వేసిన సెట్లలోనే జరిగేవి. చివరికి ఉద్యానవనం వగైరా సెట్లు కూడా స్టూడియోలోనే వేసిన సంఘటనలు చాలానే ఉన్నాయి. కాలక్రమేణా స్టూడియోలలో సినిమా షూటింగులు చేయడం తగ్గిపోయి నిజమైన ఇళ్లలోనూ, రోడ్ల మీద, పార్కులలో అక్కడ తీయడం ఎక్కువైపోయింది. ఈ రెండు పద్ధతుల్లో కూడా దేనిలో ఉండే సౌలభ్యాలు దానిలో ఉన్నాయి, దేనిలో ఉండే కష్ట నష్టాలు కూడా దానిలో ఉన్నాయి. ఇళ్లల్లోనూ అక్కడ సినిమా షూటింగులు జరుగుతున్నప్పుడు ఆ షూటింగ్లకి అవసరమైనంత మేర ఖాళీ చేసి యూనిట్కి అప్పగించి మిగతా భాగంలోనే ఓనర్లు టెంపరరీగా సర్దుకుని ఉండడం రొటీన్గా జరుగుతూ ఉంటుంది. షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇంటి ఓనర్ తాలూకు మనుషులు కుతూహలంగా ఓ పక్క నుంచి షూటింగ్ చూస్తూ ఉండడం కూడా చాలా కామనే. ఇవాళ రాణీపూర్ ప్యాలెస్లో కూడా అదే తంతు జరుగుతూ ఉంది. షూటింగ్ చూస్తున్న వాళ్లతో పాటు తను కూడా చూస్తూ నిలబడి ఉంది అయేషా. ఆమె అక్కడ అలా నిలబడి ఉండడంలో ఇంకో అంతరార్థం కూడా ఉంది. అయేషాకి తన మీద, తన అందం మీద చెప్పలేనంత నమ్మకం ఉంది. అందులోనూ తను మిస్ ఇండియా. మిస్ ఇండియాలకు నెక్స్ట్ స్టెప్ ఏమిటి? సినీ రంగ ప్రవేశమే కదా. ఈ మెగా ప్రొడ్యూసర్ నటరాజన్ దృష్టి ఒక్కసారి తన మీద పడిందంటే చాలు, మరుక్షణం సినీ ఛాన్స్ వచ్చి తన కాళ్ల దగ్గర వాలుతుంది అనుకుంది అయేషా. బంగారం లాంటి సినీ ఛాన్స్ బదులు బలిష్టమైన ఒక సింహం తన మీదికి లంఘిస్తుందని కలలో కూడా అనుకోలేదు అయేషా. గుండెలు పగిలేలా గాండ్రిస్తూ తన మీదికి లంఘించిన ఆ సింహాన్ని చూడగానే అయేషా పై ప్రాణాలు పైనే ఎగిరిపోయాయి.